Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో ఇన్విజిబుల్ పైపింగ్ ఎలా వేయాలనేది చూపిద్దాం అనుకుంటున్నానండి. అయితే నెక్కి క్రాస్ ముక్క తీసుకోవాలండి, ఒక అంగుళం వరకు. నేను చేతులకైతే స్ట్రైట్ ముక్కే తీసుకుంటానండి, ఒక అంగుళం వెడల్పుతో. అయితే అలా తీసుకున్న తర్వాత పైన అట్లాగే కింద వైపు క్రాస్ ముక్కలు ఉంటాయండి. క్రాస్ పట్టీలకి సమానంగా కట్ చేసుకోండి. పైన కింద వైపు కట్ చేసుకున్న తర్వాత ఆ ముక్కలన్నిటినీ జాయింట్ చేసుకోవాలండి నీట్గా. అది కూడా అక్కడ కూడా క్రాస్ రాకుండా జాయింట్ చేసుకోండి. అలా జాయింట్ చేసుకున్న తర్వాత మనం ఏ నెంబర్ అయితే పైపింగ్ థ్రెడ్ వాడతామో ఆ పైపింగ్ తీసుకోవాలండి. అయితే నేను 8 నెంబర్ వాడతానండి, అంటే 8వ నెంబర్ వాడతాను. 8వ నెంబర్ పైపింగ్ అయితే చాలా సన్నగా నీట్గా వస్తుందండి. మీకు కూడా చూపిద్దాం అనుకుంటున్నానండి, చూపిస్తున్నా చూడండి ఫ్రెండ్స్. 8వ నెంబర్ అయితే చాలా నీట్గా వస్తుంది. ఇప్పుడు క్రాస్ బెల్ట్లో మధ్యలోకి పైపింగ్ థ్రెడ్ పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత పాదం కింద అంటే మనము పైపింగ్ థ్రెడ్ పక్కనే సూది దింపుకోవాలండి. అలా కరెక్ట్గా దిగిందా లేదా అనేది ఫస్ట్ చూసుకోండి ఫ్రెండ్స్. చూసుకున్న తర్వాత బారుగా కుట్టుకుంటూ రావాలి. అలా బారుగా కుట్టుకుంటూ వచ్చేటప్పుడు మీరు థ్రెడ్ లాగొద్దు, అట్లాగే క్లాత్ లాగొద్దండి. ఫ్రీగా అట్లా వదిలేసేయండి, అప్పుడు మీకు నీట్గా వస్తుంది. అట్లా లాగితే గనక క్రాస్ పట్టీ కాబట్టి కొంచెం లావుగా కొంచెం సన్నగా అలా వస్తుందండి. అందుకని లాగకుండా నేను చూపిస్తున్న ప్రకారము చాలా స్మూత్గా ఇట్లా వదులుకుంటూ వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకుంటేనే నీట్గా వస్తుంది. ఆ తర్వాత బ్యాక్ నెక్ తీసుకోవాలండి, లైనింగ్ తీసుకోవాలి. లైనింగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్లుగా నేను థ్రెడ్ పక్కనే ఎలాగైతే వేసింది మీకు చూపించానో అట్లాగే ఆ కుట్టు పక్కనే ఇందాక ఎక్కడైతే వేసుకున్నామో బ్యాక్ సైడ్ నెక్కుకు పెట్టేటప్పుడు కూడా మనము ముందు ఎట్లా వేసుకున్నామో అలాగే ఆ కుట్టు పైనే అంటే పైపింగ్ థ్రెడ్ పక్కనే ఇందాక వేసిన చోటే వేసుకుంటూ రౌండ్ తిప్పుకోవాలండి. స్ట్రైట్ ముక్క తీసుకున్నాను అన్నాను కదా, అదైతే నేను నడుముకు వేస్తున్నానండి. నడుముకు కూడా వేసేటప్పుడు పైపింగ్ థ్రెడ్ పక్కన ఇందాక మనమైతే ఎలా అయితే వేసుకున్నామో అలాగే వేసుకుంటూ రావాలండి. వేసుకున్న తర్వాత మెయిన్ క్లాత్ తీసుకోవాలండి. మెయిన్ క్లాత్ తీసుకున్నాక మనము ఇప్పుడు వేసే వైపు కాకుండా రివర్స్ వైపు పెట్టుకోవాలి. అలా పెట్టుకున్నామనుకోండి కరెక్ట్గా మీకు ఇన్విజిబుల్ పైపింగ్ అనేది వస్తుంది. ఒకవేళ అలా పెట్టకపోతే కనుక రాంగ్ అవుతుందండి. చూసుకోండి ఫ్రెండ్స్, ఒక్కసారి నేను ఎటువైపు పెట్టాను అనేది ఒకసారి గమనించండి. అట్లాగే ఇందాకైతే ఏ కుట్టు మీద అయితే వేసామో సేమ్ రివర్స్ చేసినా కూడా మనకు ఆ కుట్టు అయితే కనపడుతుంది. ఆ కుట్టు మీదే మళ్ళీ వచ్చేలాగా రౌండ్గా వేసుకోండి. అలా వేసుకున్నారు అని అంటే కనుక ఒక చోట లావుగా ఒక చోట సన్నగా అనేది రాదు ఫ్రెండ్స్. నీట్గా ఎక్కడైతే మనం వేసామో ఫస్ట్ సారి ఎక్కడైతే వేసామో అక్కడే రెండోసారి వేసుకోవాలి, మూడోసారి వేసుకోవాలి ఫ్రెండ్స్. అలా వేసుకున్న తర్వాత వేస్ట్ అంటే ఎగస్ట్రా పెడతాం కదా మనము మెయిన్ క్లాత్కి, అదంతా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, నేను రెండు వైపులు చూపిస్తున్నాను. ఇటువైపు సింగిల్ కుట్టే కనపడుతుంది, అటువైపు సింగిల్ కుట్టే కనపడుతుంది. మీరు వేసేటప్పుడు కూడా మీకు అలాగే కనపడాలి. అలా కనపడితేనే మీకు నీట్గా వస్తుంది. ఇప్పుడు వేస్ట్ క్లాత్ అంతా కట్ చేసుకున్న తర్వాత మనం వెనక నెక్కుకి టక్స్ ఇచ్చుకోవాలి. అలా టక్స్ ఇచ్చిన తర్వాత తిరగదిప్పుకోండి, అంటే మంచి వైపు ఇది చేసుకోండి. మధ్యలోకి పైపింగ్ అంటే ఇన్విజిబుల్ పైపింగ్ అయితే రెడీ అవుతుంది. నీట్గా ఒకసారి ఆ నెక్ కాడ మొత్తం సరి చేసుకోండి. సరి చేసుకున్న తర్వాత మీరైతే పైన మళ్ళీ కుట్టు వేయాల్సి వస్తుందండి, అంటే పైపింగ్ పక్కన వేయాలి. అలా వేసుకున్న తర్వాత మీరు నడుముకి వేస్తే వేస్తే వేయండి, లేకపోతే లేదు. నేనైతే కస్టమర్ అడిగారని నేనైతే వేసానండి. చూడండి ఫ్రెండ్స్, నెక్కుకి వేసుకున్న తర్వాత మళ్ళీ షోల్డర్కి రావాలి. షోల్డర్కి వచ్చిన తర్వాత సంకవైపు నుంచి సైడ్స్, సైడ్ నుంచి కింద నడుము పట్టీకి వచ్చేయచ్చండి నడుముకు వేసేవారైతే. లేకపోతే అవసరం లేదు, మామూలుగా మీరు ఎలా అయితే స్టిచ్ చేసుకుంటారో అలా చేసేసుకోండి. ఇలా అయితే నీట్గా తిత్తులు రాకుండా నీట్గా వస్తుందండి. చూడండి ఫ్రెండ్స్, నేను ఎట్లా చూపిస్తున్నానో అలాగే చేసుకోండి. ఈ థ్రెడ్ వల్ల చాలా సన్నగా నీట్గా వస్తుందండి. సింగిల్ పాదం అసలు వాడాల్సిన అవసరం కూడా ఉండదు. అట్లాగే త్రిబుల్ పిన్ అంటున్నారు, అది కూడా అసలు అవసరం లేదండి. ఈ పాదంతోనే అంటే డబల్ పాదంతోనే మీరు చక్కగా స్టిచ్ చేసుకోవచ్చు. కష్టం అనేది అనుకోమాకండి, చాలా నీట్గా వస్తుంది, చాలా సులువు కూడా. చూడండి ఫ్రెండ్స్, ఎంత సన్నగా ఎంత నీట్గా వచ్చిందో. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. బాయ్.